ప్రసాద్ డౌన్ చేసా, ప్రసాద్ డౌన్ చేసా. డౌన్ గా లైట్ లైట్ ఉంటే
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఎన్డీఏ అభ్యర్థి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party N D A కూటమిగా ఏర్పడి ఎన్డీఏ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తమ్ముడు మహేష్ యాదవ్ గారిని ఈ జిల్లా ప్రెస్ ద్వారా జిల్లా ప్రజలందరికీ కూడా పరిచయం చేయాలనే కార్యక్రమంతో ఈ వేళంతా కూడా మరి బ్రేక్ఫాస్ట్ మీట్ అని చెప్పేసి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సోదరులందరికీ, అలాగే ఏలూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో పోటీ చేసినటువంటి పెద్దలు కామినేని శ్రీనివాస్ గారు, చింతమనేని ప్రభాకర్ గారు, బడేటి చంటి గారు, పచ్చమట్ల ధర్మరాజు గారు, సిరి బాలరాజు గారు, అలాగే పార్థసారథి గారు ఆర్డీ ఆయన ఆర్డీలో ఉన్నారు. అలాగే చింతలపూడి సొంగ రోషన్ కుమార్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ పార్టీ అధ్యక్షులు, ఈ ఏలూరు పార్లమెంటు పార్టీలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల అన్ని పార్టీల ఇన్ఛార్జీలందరికీ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఇక్కడ ఎన్డీఏ అభ్యర్థి గెలవాలి. రాబోయే రోజుల్లో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ యొక్క సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క సపోర్ట్ తో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా వెనకబడినటువంటి, అభివృద్ధిలో వెనకబడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి తీసుకువెళ్ళడానికి చేసే కార్యక్రమంలో ఎన్డీఏ అభ్యర్థులుగా మీరంతా కూడా ప్రకటించినప్పుడు ఖచ్చితంగా మీ ద్వారా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ పరిపాలన చేతగాని ముఖ్యమంత్రి, ఈ సైకో మనస్తత్వం కలిగిన ముఖ్యమంత్రి, ఈ అసమర్థుడైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇంటికి పంపకపోతే రాబోయే రోజుల్లో మన రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు కూడా అంధకారమయ్యేటువంటి పరిస్థితి మన అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి తమ్ముడు బుట్టా మహేష్ యాదవ్ గారిని సైకిల్ గుర్తుపై కొట్టేసి లక్ష యాభై వేల పైగా మెజార్టీతో గెలిపించే బాధ్యత ఏలూరు నియోజకవర్గ పార్లమెంటు తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కాకుండా ప్రజలందరికీ కూడా మంచి మెజార్టీతో మహేష్ యాదవ్ గారు కానీ, అలాగే ఏడు నియోజకవర్గాల్లో పోటీ చేసినటువంటి కైకలూరు నుంచి పెద్దలు కాంగ్రెస్ శ్రీనివాస్ గారు, ఏలూరు నుంచి బడేటి రాధాకృష్ణ గారు, బెంగళూరు నుంచి చింతమనేని ప్రభాకర్ గారు, దొంగ రాజ్ కుమార్ గారు, అలాగే మరి ముందు నుంచి జనసేన అభ్యర్థిగా పత్తిపట్ల ధర్మరాజు గారు, పోలవరం నుంచి జనసేన అభ్యర్థిగా ఢిల్లీ బాలరాజు గారు, అలాగే నూజివీడు అభ్యర్థిగా కొలుసు పార్థసారథి గారు. ఎవరైతే తెలుగుదేశం పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, జనసేన పార్టీ తరఫున, జనసేన పార్టీ అయితే గాజు గ్లాస్ గుర్తు, భారతీయ జనతా పార్టీ అయితే కమలం గుర్తు, తెలుగుదేశం పార్టీ అయితే సైకిల్ గుర్తుపై గుర్తేసి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారి యొక్క సహకారంతో, కేంద్రంలో ఉన్నటువంటి మోదీ గారి యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమంలో అందరూ కూడా కలిసి రావాలని, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ఎన్డీఏను గెలిపించాల్సిన అవసరాన్ని ప్రజలంతా కూడా గుర్తెరిగి తప్పనిసరిగా మద్దతు ఇవ్వాలని, మద్దతు ఇస్తారని కోరుకుంటూ మరి పెద్దలు కామినేని శ్రీనివాస్ గారిని రెండు విషయాలు మాట్లాడాల్సి
ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మహేష్ కుమార్ యాదవ్ గారు, అలాగే ఏడు నియోజకవర్గాల అసెంబ్లీ అభ్యర్థులు, అలాగే పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు గారు, అందరికీ పార్టీ అధ్యక్షుడైన గండి వీరాంజనేయులు గారు, అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ఇవాళ మహేష్ కుమార్ యాదవ్ గారు ఎంపీ అభ్యర్థిగా వచ్చినప్పుడు సార్ అందరినీ కలిసి చేద్దాం. తప్పకుండా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎన్డీఏ అధికారం రావాల్సిన అవసరం. ఎందుకంటే రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, పవన్ కళ్యాణ్ గారి సహకారంతో ఈ కూటమి ఏర్పడింది. ఏర్పడిన తర్వాత ఇక్కడ ప్రతి నియోజకవర్గంలోనూ మనకి ఎన్డీఏ కూటమి అభ్యర్థులు గెలిపించుకుంటే, ఎంపీని గెలిపించుకుంటే తప్పకుండా ఇది డబుల్ ఇంజన్ కాదు, ట్రిపుల్ ఇంజన్ గ్రోత్ అవుతుంది. స్థానికంగా ఈ పార్టీ అంటే ఇక్కడ ఎన్డీఏ ముఖ్యమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉంటారు, అలాగే కేంద్రంలో బీజేపీ ఉంటారు. అందుకని అన్ని కలిపి మూడు చోట్ల ఎన్డీఏ ప్రభుత్వం. ప్రజలందరూ ఈ జరుగుతున్న అరాజకాల గురించి చెప్పాలంటే ఇంతమంది ప్రజల్లో టైం లేదు కాబట్టి కూలంకషంగా మాట్లాడుతున్నాం. ప్రతి నియోజకవర్గంలోనూ అందరూ ఈ మూడు పార్టీలు కలిసి, ఎందుకంటే వాళ్ళు పెద్దలు నిర్ణయించారు, మనం ఎవరు నిర్ణయించాలి, ఉన్న దీన్ని బట్టి ఆ నిర్ణయం చేశారు. అందరూ ఒకరికొకరు సహకారం చేశారు, అందరికి పూర్తి సహకారం. దీంట్లో ఎక్కడ ఏదన్నా ఒకే గుర్తు, సైకిల్ ఉన్న చోట ఏమి ఉండవు, గాజు గ్లాసు ఉన్న చోట ఈ మూడు గుర్తులు, సైకిల్, గాజు గ్లాసు, పుష్ప కమలం పువ్వు, ఈ మూడింట్లో రెండో గుర్తు ఉంది. ఎక్కడ ఏ గుర్తు చేసి అందరినీ గెలిపించాల్సిన కోరుతూ అందరూ సెలవు.
ఏలూరు పార్లమెంటు
ఒక్క నిమిషం ఉండు స్వామి.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా నిర్ణయించినటువంటి అభ్యర్థి మహేష్ గారి యొక్క పార్టీ కార్యాలయంలో బ్రేక్ఫాస్ట్ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఏలూరు పార్లమెంట్ లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో రోజుకు ఒక నియోజకవర్గం తరఫున Bharatiya Janata party, Janasena party, Telugu Desam party కింద స్థాయి కేడర్ నుండి ఇన్ఛార్జి వరకు సీనియర్ నాయకులతో కలుపుకుని ఒక విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరికీ కూడా మన పార్లమెంట్ అభ్యర్థిని పరిచయం చేయడం, రేపు రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా పర్యటించాలి, ఏ విధంగా గ్రామ గ్రామానికి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దురాఘాతాన్ని ఇంటింటికి తీసుకెళ్లాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకుని మరి ఇంటింటికి తీసుకెళ్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. తప్పనిసరిగా ఈ ఎంపీ గారి యొక్క అభ్యర్థి క్యాంప్ కార్యాలయం నుండి ఆ షెడ్యూల్ కూడా మరి ఈ రోజే విడుదల చేయడం జరుగుతుందని చెప్పి కూడా సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. ఆ కార్యక్రమాలు ఇక్కడ పార్లమెంట్ లో ఉన్నటువంటి అన్ని మండల పార్టీలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, సీనియర్ నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు మరి అందరూ కూడా తెలుగుదేశం జనసేన పార్టీ అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు అందరూ కూడా పాల్గొన్నారు. కాబట్టి మేము ముగ్గురం కలిసి మూడు పార్టీలు సమిష్టి కలయికతో సీటు ఏది ఎవరికి ఇచ్చినప్పటికి కూడా మరి అందరు అభ్యర్థుల్ని కూడా మరి గట్టెక్కించి ఏదైతే ఈ పాత జిల్లాలో పదిహేను అసెంబ్లీలు మూడు పార్లమెంట్లు ఉన్నాయో మూడు పార్లమెంట్లు కూడా కొట్టి చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఏలూరు కూటమి పార్టీ ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ యాదవ్ గారు ఆఫీస్ లో మూడు పార్టీలు కలయిక అలాగే కార్యకర్తలతోటి బ్రేక్ఫాస్ట్ చెప్పి అభ్యర్థి పెట్టడం జరిగింది. అలాగే ఒక పరిచయ కార్యక్రమం. పెద్దలు చెప్పినట్టు రానున్న రోజుల్లో మూడు పార్టీలు కలిసి ఏడు నియోజకవర్గాల్లో ఎదురుకెళ్ళి ఈ వైఎస్ఆర్సీపీ చేస్తున్న అరాచకాల్ని అరికడుతూ రాబోయే రోజుల్లో ఈ కూటమి ప్రభుత్వం రాష్ట్రానికి ఎంత అవసరం అని చెప్పి తెలియజేసే ప్రయత్నం చేస్తాం. అలాగే ఆరు నూరైన ఒక మంచి మెజారిటీ తోటి సుమారు లక్ష యాభై వేలు పైబడు మెజారిటీ తోటి మహేష్ కుమార్ యాదవ్ గారిని మన ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పంపించి గెలిపించి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా మూడు పార్టీ పెద్దలకి ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మీ అందరికీ కూడా మీ ద్వారా కూడా కోరేది వాస్తవాన్ని నిర్భయంగా పెద్దలకు తీసుకెళ్లి చూపి మరొకసారి మన ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, బీజేపీ పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
ఓకే.
ఓకే.
ఇక్కడికి వచ్చిన పెద్దలకి, మీడియా మిత్రులకి, జనసేన కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి అందరికీ నమస్కారం. ఇవాళ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ పెట్టుకున్నాం అందరికీ. మన అన్ని అన్ని నియోజకవర్గాలు తిరగడానికి ఒక షెడ్యూల్ అనేది ఒక ప్లానింగ్ చేసుకున్నాము. ఇవాళ నుంచి మా అన్ని అన్ని మండలాల నుంచి ప్రోగ్రామ్ ఎలా చేయాలి, ఏం చేయాలి, షెడ్యూల్ కూడా ఇవాళ ఈ వారంలో ఈ రోజు రెడీ అయిపోతుంది. అది అయిపోయిన తక్షణమే అన్ని నియోజకవర్గాలు తిరగడానికి ప్లాన్ చేసుకున్నాం. అలాగే ఇవాళ పార్లమెంట్ లో మేజర్ గా పోలవరం డ్యామ్ కట్టాలి. ఆ డ్యామ్ ఆ పార్టీ పాలసీ కూడా ఈ ఐదేళ్ళు మన గవర్నమెంట్ వచ్చినాక పోలవరం డ్యామ్ ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తాం. అలాగే are and are package కూడా ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం చేస్తాం అదే are and R package complete చేస్తాం. అలాగే ఈ కొల్లేరు సమస్య ఉంది, అది తీరుస్తాం. అలాగే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిన్న కూడా అక్కడికి వెళ్ళి చూసేసి వచ్చాను. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది పని. ఈ గవర్నమెంట్ వచ్చినాక రెండు నెలల్లో కాంట్రాక్టర్లు అందరూ వెళ్ళిపోయారు. అది కూడా మేము వచ్చిన తక్షణమే ఆ కళ అది కంప్లీట్ చేయడానికి అది కూడా కంప్లీట్ చేస్తాం. అలాగే చాలా సమస్యలు కూడా అడ్రస్ చేసి కంప్లీట్ చేస్తాం. రాజధాని ఉంది, ఇవాళ రాజధాని లేదు, ఎక్కడ రాజధాని అనేది క్లారిటీ లేదు. ఒకసారి వైజాగ్ అంటున్నారు, ఒకసారి అమరావతి అంటున్నారు, ఒకసారి కర్నూలు అంటున్నారు. మనకు ఎక్కడైనా కానీ క్యాపిటల్ అనేది ఒకటే ఉండాలి. ఒకటి ఉంటే అందరూ కూడా అక్కడికి వచ్చి పని చేసుకుంటే మళ్ళీ ఆ ఊర్లోకి వెళ్ళిపోతారు.
ఈయన వచ్చేస్తున్నాడు మళ్ళీ. ఈ సెల్ వచ్చేస్తుంది.
అలాంటి క్యాపిటల్ ఒకటే ఉండాలి. అలాంటి క్యాపిటల్ మనం నిర్మించుకోవాలన్నా కూడా ఏదైనా కానీ మన ఎన్డీఏ గవర్నమెంట్ రావాల్సి ఉంది, చంద్రబాబు నాయుడు గారు గెలవాల్సి ఉంది.
కెమెరా వస్తుంది.
పాస్బుక్ ఇవాళ మీకు ఒకటి చెప్పాలి, భూములు ఇవాళ భూములు మనం అమ్మాలన్నా కూడా భూములు అమ్మాలంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలంటే ఎంత అన్యాయం అంటే మన భూములు మనం అమ్ముకోవడానికి రైట్ లేదా, మన ఆస్తి మనం అమ్ముకోవడానికి రైట్ లేదా, అది కూడా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలా.
అందులో ఒకడు.
పాస్బుక్లలో ఎక్కడన్నా కానీ ఏ ఏ ప్రపంచంలో ఎక్కడ లేదు అలాంటిది. ఎక్కడైనా సీఎం గారి ఫోటో ఉంటుందండి అంటే స్లోగా ప్రిపేర్ చేస్తున్నారు. ఈ భూములన్నీ కూడా బ్యాంక్ తీయడానికి ప్రిపేర్ చేసుకుంటున్నారు స్లోగా. ఒరిజినల్ డాక్యుమెంట్ ఇయ్యారంట, జెరాక్స్ డాక్యుమెంట్ ఇస్తారంట. ఎన్ని వచ్చే గవర్నమెంట్ ఏమైనా ఓటు వేస్తే మీ పార్టీ మీరందరూ ఒక్కసారి ఆలోచించండి. వచ్చే గవర్నమెంట్ మీరు ఏమైనా ఓటు వేస్తే ఇంకా మన బీఆర్ అయిపోతుంది మన స్టేట్. అందరి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కి ఏమైనా ఓటేస్తే, జగన్ కి ఏమైనా ఓటేస్తే ఈ స్టేట్ బీఆర్ అయిపోతుంది. అందరు కూడా ఆలోచించి ఈసారి ఈ విజన్ ఉండే మన విజన్ ఉండే లీడర్ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని మీ అందరికీ కోరుకుంటూ, సైకిల్ గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించాలని అందరినీ కోరుకుంటూ, అలాగే విపక్షాలు బీజేపీ అలాగే జనసేన అందరినీ మా ఏడు నియోజకవర్గాల అందరి ఇన్ఛార్జీలు గెలిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.